Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి మండలం వడపర్తి గ్రామ శివారులో శ్రీనివాస రామానుజన్ హైస్కూల్ నూతన భవనాన్ని ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఐలియా, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రపంచంలోని గణిత శాస్త్రంలో గుర్తింపు చెందిన మహా వ్యక్తి రామానుజన్, ఆయన జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి నూతన భవనాన్ని ప్రారంభించడం మాకు సంతోషంగా ఉందన్నారు. గత 12 సంవత్సరాల క్రితం స్కూల్ స్థాపించి ఎన్నో ఒడిదుడుకులను ఓర్చుకుని కొత్త భవనాన్ని నిర్మాణం చేసుకోవడం గొప్ప విషయమన్నారు. స్కూల్లో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని తెలిపారు. రామానుజన్ స్కూల్ రాష్ట్రంలోని గుర్తింపు స్కూల్గా పేరు తెచ్చుకోగలరని తెలిపారు.
జరుగుతూ ఉన్నది. అదేవిధంగా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అవే జేబు గుర్తును అలంకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎడ్ల శ్రీను వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వడపర్తి మాజీ కాంగ్రెస్ అధ్యక్షుడు
విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు చాలా వరకు గ్రామీణ ప్రాంత విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. సో అట్లాంటి వారికి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు బేస్
అందరూ చప్పట్లతో శ్రీనివాస రామానుజన్ birthday wishes, please give him big hand.
మ్యాథ్స్ డే సందర్భంగా ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా కేక్ కట్ చేయడం జరుగుతుంది. అదే ఎమ్మెల్యే గారికి మెమంటో సమర్పణ కూడా జరుగుతూ ఉంది.
నాణ్యమైన విద్యను అందించాలనేటువంటి లక్ష్యంతో నిర్మించి అంచెలంచెలుగా పాఠశాలను అభివృద్ధి చేస్తూ 13 సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఇంకా నాణ్యమైనటువంటి వసతులు కల్పిస్తూ
కెమెరా
విశాలమైనటువంటి గ్రౌండ్,
సౌండ్ ఎక్కువ వస్తుంది,
computer lab, library, maths lab, science lab, digitalization కోసం డిజిటల్ బోర్డ్స్ కూడా మరొక 2-3 నెలల్లో అందుబాటులోకి తేబోతున్నాం. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం మా యాన్యువల్ డే కార్యక్రమానికి ఎవరో ఒకరు గెస్ట్ గా వచ్చేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం ఇద్దరు కాన్స్టిట్యున్సీ, పక్క పక్కనే ఉన్న ఇద్దరు కాన్స్టిట్యున్సీకి చెందిన ఆలేరు ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు వచ్చి ఇప్పుడే వెళ్ళారు. అలాగే భువనగిరి ఎమ్మెల్యే గారు అనిల్ రెడ్డి అన్న గారు ఇప్పుడు మా భవన ప్రారంభోత్సవానికి విచ్చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అట్లాగే మేము ప్రతి సంవత్సరం విద్యార్థుల్లో ఉన్నటువంటి నైపుణ్యాలను వెలికితీసేందుకు రామానుజన్ గారి బర్త్డే సందర్భంగా వాళ్ళ ద్వారా మ్యాథ్స్ ఎగ్జిబిట్, సైన్స్, వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేక లక్షణాలు ఏవైతే ఉన్నాయో పిల్లల్లో నైపుణ్యాలను వెలికితీసేందుకు వైజ్ఞానిక పరీక్షను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా చేయడం జరిగింది. అట్లాగే మా విద్యార్థిని విద్యార్థులు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో నిర్వహించేటువంటి ప్రతిభ పోటీల్లో ముందంజలో ఉంటారు ఎప్పుడైనా. సో అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి
వడపర్తి గ్రామంలో మరి ఇక్కడ ఒక మంచి స్కూలు 12 ఏళ్లుగా ఒక స్కూల్ పెట్టి మరి మంచి విద్యను ఇస్తున్నటువంటి ఈ యొక్క ఏదైతే శ్రీనివాస రామానుజన్ స్కూల్ ఏదైతే ఉందో 12 ఏళ్ల నుంచి మరి మంచి విద్యను ఇస్తూ ఈరోజు వాళ్ళు సొంత బిల్డింగ్లు కట్టుకొని సొంత బిల్డింగ్ కట్టుకొని మంచి ఆవరణ, ఒక 2 ఎకరాల స్థలంలో మంచి ఆవరణ ఏర్పాటు చేసుకొని మంచి బిల్డింగ్ కట్టుకొని మరి పిల్లలకి ఇంకా మంచి విద్యను ఇస్తాము, మంచి స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఇస్తాము, మంచి కార్యక్రమం చేస్తామని ముందుకొచ్చిన వారిని మరి ఆ ప్రమోటర్స్ కూడా అభినందిస్తున్నాం. చాలా సంతోషం. అట్లనే ఈ స్కూల్ పేరు కూడా వీళ్ళ ఆశయం కూడా గొప్పగా ఉంది. ఎందుకంటే 12 ఏళ్ల కిందనే వాళ్ళ స్కూల్ పేరు కూడా ఏమని పెట్టుకుర్రు? శ్రీనివాస రామానుజన్ అని పెట్టుకుర్రు. రామానుజన్ అంటే గణిత శాస్త్రం, అంటే మ్యాథమెటిక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి ఎవరన్నా ఈ దేశం నుంచి ఉన్నారంటే అది రామానుజన్, శ్రీనివాస రామానుజన్ గారే. మరి అట్లాంటి రామానుజన్ పేరు మీదనే ఆ స్కూల్ పెట్టి, వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళ తల్లిదండ్రులు ఇంకేదో పేరు పెట్టుకోలే, వాళ్ళ పేరు పెట్టలే, ఒక మంచి గణిత శాస్త్రం ఇచ్చినటువంటి వ్యక్తి పేరు పెట్టుకొని ఆ విధంగా మేము కూడా ఇక్కడ పిల్లలను ఆ విధంగా గణితంలో, మ్యాథ్స్ లో, సైన్స్ లో పిల్లలను తీర్చిదిద్దుతామని ఒక మంచి సదుద్దేశంతో పెట్టుకున్న వాళ్ళను నిజంగా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. మరి ఇది కూడా వాళ్ళు ప్రతిరోజు, ప్రతి సంవత్సరం స్కూల్ డే కూడా ఈ యొక్క రామానుజం గారి జయంతి కదా, వారి జయంతి సందర్భంగానే స్కూల్ డే కూడా, యాన్యువల్ డే కూడా చేస్తున్నారు. మరి అట్లనే కొత్త బిల్డింగ్ కూడా ఆ రోజే ఇనాగ్రేషన్ చేసుకున్నందుకు వారికి నిజంగా అభినందిస్తున్నాం. అట్లే స్కూల్ పిల్లలందరినీ కూడా, అధ్యాపకులందరినీ కూడా అభినందిస్తున్నాం. సో గొప్ప కార్యక్రమం చేసుకుంటున్నారు. నేను ఇంత పెద్ద కార్యక్రమం అనుకోలే, ఏదో క్యాజువల్గా వచ్చిండ్రు, మేమేమో అసెంబ్లీకి పోతున్నాం చెప్తూ ఈ స్కూల్ మంచి భవిష్యత్తు ఉండాలి, పేరు ప్రఖ్యాతలు గడించాలి, ఇక్కడ చదువుకునే పిల్లలు కూడా మీ భవిష్యత్తు బాగుండాలని కూడా కోరుకుంటూ ఈరోజు చాలా కార్యక్రమాలు ఉన్నాయి మాకు. ఈడ హుస్నాబాద్, ఈడ మరి తిమ్మాపూర్ గ్రామమే బసవాపురం ప్రాజెక్టుల ఆ గ్రామానికి సంబంధించి వాళ్ళ R&R package, వాళ్ళకి సంబంధించిన కొత్త కాలనీ సిమెంట్ రోడ్స్, వాళ్ళకి సంబంధించిన స్కూల్ బిల్డింగ్ కానీ, వాళ్ళకి సంబంధించిన లైబ్రరీ కానీ, ఇట్లాంటి అంగన్వాడీ కానీ ఇనాగ్రేషన్లు ఉన్నాయి. రోడ్స్ కూడా వాటికి దాని మీద పోయేది ఉంది. మరి అట్లే ఈరోజు క్రిస్మస్ సెలబ్రేషన్స్ కూడా జిల్లాలో అవుతున్నాయి. యాదగిరిగుట్ట కూడా పోయేది ఉంది, మంత్రి గారు కూడా వస్తున్నారు. సో ఇట్లాంటి చాలా కార్యక్రమాలు అన్ని ఈ 2 గంటలలో కంప్లీట్ చేసుకోవాలి. కాబట్టి ఎనివే చాలా సంతోషం. మళ్ళీ సందర్భంగా కూడా వస్తాం. మరి ఇక్కడ వడపర్తి ముఖ్యంగా ఏంటంటే ఈ చుట్టుముట్టు గ్రామాలు, భువనగిరి టౌనే కాకుండా చుట్టుముట్టు గ్రామాల వాళ్ళకు కూడా మరి ఇక్కడ చదువు, మంచి చదువు ఇచ్చే కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నందుకు మరొక్కసారి మీ అందరినీ కూడా అభినందిస్తున్నాం.